వారినే కడతామనంటే కూడా ఒప్పుకునేది ఉండదు.
అన్నా నారాయణ స్వామి అన్న.
అదే చూడు
నారాయణ స్వామి పిలుస్తాను.
ఓకే అన్న, ఓకే అన్న, ఓకే అన్న.
రాజా, ఓకే కదా. శ్రీ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో గంగసాని వివేకానందరెడ్డి గారు, తంబల్లపల్లి గ్రామం,
తీసుకో.
కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. మూసిపెట్టాం. రెండో జతగా రావాలప్ప. శ్రీ కాశీనాయన ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయపల్లి, ప్రొద్దుటూరు మండలం. 5 లాస్ట్. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో సిఎన్ఆర్ బుల్స్ చాగంటి నాగమల్లికార్జున రెడ్డి గారు, ఏకోడూరు గ్రామం, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా.
3.
మూడో జతగా రావాలా.
నామాలు ఎట్టపోయింది దాది.
నామాల విజయ్ కుమార్ గారు,
కలిసబాడు.
దూలంవారిపల్లి. 4.
ఫస్ట్ది బీగా.
ఒక్క సెకండ్, ఒక్క సెకండ్ అన్న. అన్న ఒకసారి చదవా?
ఒకటి దేవుని సిటీ.
చెప్తా ఒక నిమిషం. ఇంకా తీయది.
ఒకసారి చదవా నాలుగు.
అయ్యా ఫస్ట్ జతగా దేవస్థానం సంబంధించి ఫస్ట్ జతగా రావాలా. ఫస్ట్ ఎవరైనా వస్తే వాళ్ళకి అవకాశం, రాని ఎడల రెండో జత వారు ఒకటో స్థానంలో రావాల్సి ఉంటుంది. రెండో స్థానంలో రావాల్సిన వారు శ్రీ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో గంగసాని వివేకానందరెడ్డి గారు, తంబల్లపల్లి గ్రామం, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెండో స్థానంలో రావాలి. మూడవ స్థానంలో శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో సిఎన్ఆర్ బుల్ చాగంటి నాగమల్లికార్జున రెడ్డి గారు, ఏకోడూరు గ్రామం, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారు మూడవ స్థానంలో రావాలి. నాలుగవ స్థానంలో శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నామాల విజయ్ కుమార్ గారు, దూలంవారిపల్లి గ్రామం, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు నాలుగవ స్థానంలో రావాలి. చివరి జతగా పోటీకి రావాల్సిన వారు శ్రీ కాశీనారాయణ స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత చివరి జతగా ఐదో జతగా రావాలి.
Thank you అండి. మధ్యాహ్నం నుంచి అండి పందెం 2:30కి స్టార్ట్ అవుతుందండి.
2:30.
Thank you. జత వచ్చేటప్పుడు ఒక్కొక్కటి కొంచెం ఒకటి ముందుకి.